ఓ బాబాకి ఏదో పడింది, తగిలింది.
పో పో
ఇది ఇది
ఇది పాపరేరా.
ఏయ్.
Hi, this is Srinu from J S S vlogs. ఎప్పటి నుంచో అనుకుంటాను రొయ్యల వీడియో చేద్దామని. ఇగో దానికోసం ఎర్రలు తోముతాను. కానీ ఎర్రలు తీసుకొని పోతే ఒక రొయ్యలే పడతాయి, ఏ సాప్ పడేది కూడా తెలియదు. ఎందుకంటే ఎర్రలు కనుక తీసుకుపోయినా అనుకో ఉత్తగొచ్చే ముచ్చట ఉంటుందో, మినిమం పులుసు బంధం అయితే పడతాయి. కానీ మేము అయితే ఇక్కడ రకరకాల చేపలు పట్టాము. ఇక జూర్రి ఎలాంటి చేపలు పట్టాము.
చిన్న మరం ఉంది.
యాకే పుల్ల పుల్లతో తోముతాను. ఓకే, యాకే గాలాలు తీసుకో, అక్కడక్కడనే.
ఇంకేముంది?
రైట్,
వాటర్ ఇది తాగుదాం, ఆడ తాగుదాం.
ఒక బుక్కడు ఎక్కడో మరి శరలే అయింది. వాటర్ తాగేటోళ్ళు తాగొచ్చు ఇక్కడ,
ఇది బోర్ వాటర్ ఏనా? బోర్ వాటర్ అదే ముందైనా పోతాను మరి.
వాటర్ తాగేటోళ్ళు తాగిరి.
కొంతమంది తిప్పినాకనే
యాకే తాగు, మన తర్వాత మన దూపైందంటే ఏం లేదు మరి. ఇక ఇక నువ్వు శరల నీళ్ళు తాపిస్తా నీకు. They are hunters, fish hunters. Yes, okay, game start చేద్దామా? అందరు స్టార్ట్ చేసినట్టుగా. ఓకే రైట్, యాకే ఒకటి భోజనం చేసిండు. రైట్, ఈ తమ్ముడు కూడా ఇప్పుడు వేస్తాడు డబ్బగాలం. చలో మనం స్టార్ట్ చేద్దాం.
Okay start.
ఒక్కటి లేకపోవా మంచిగా
ఇదొకటి ఓ
పట్టుకురా.
అట్లాగా గణపతి అసలు గిట్ రాబిడ్డ, గిట్ చూడరా. రైట్,
లేపు లేపు
ఏడుతుంది
ఎక్కడ తెచ్చినా? సింగపూర్లో తెచ్చినా.
నీ ఎండుకున్న ఎట్టుంది చూడు మన తోక. గణపతి సరే ముట్టి లేపింది పైకి, హైలైట్ ఉంది.
ఈ రిజర్వాయర్ ఏంటంటే అది ఏంటిదంటే అది అదే
అవ్వలు
చందనాల ఇది అని ఏమంటారు
అవ్వ పట్టం పోరారి.
అంటే
ఓ కాతా
అంటే ఇలా వీడియో ఏంది, వీడియో రన్నింగ్ ఇది సెకండ్లు పడ్డాయి కదా.
రన్నింగ్ అవుతుంది, సెకండ్ పడుతుందా ఈ తాలి ఇది తీసే ఈ లోపు నువ్వు కొంచెం రెస్ట్ తీసుకొని తర్వాత ఇత్తగా నిన్ను.
మీరు అయ్యబట్టరా
నువ్వు జలాలు పట్టుకుంటావు మాకు.
ఏ రవ్వలు కూడా మొత్తం వలనేస్తున్నారు.
ఏ ఎక్కడ పది ఏం చేయాలి ఏంటి?
రవ్వలు వేసుకుంటారు, రవ్వలు వేసుకుంటారు.
అలే నీళ్ళు ఎత్తారా?
ఎందుకు ఇటే మంచిగుంటే టేస్ట్ అయ్యి అంతే.
ఎందుకే తీసుకుంటారా మీరు? అయితే ఒక పని చేయి, నువ్వు తీసుకుంటే లాస్ట్ తీసుకుంటే ఇప్పుడు సాగకుండా అట్లే నీకు.
వాళ్ళు మనం దింపలేము మొత్తం
ఎందుకంటే ఇటు పడ నీకు.
చెప్పిండు ఒక ఆయన రేపు మళ్ళీ టమాటా.
అయ్యే టేస్ట్ ఉంటాయి మంచిగా.
మొన్న పది పట్టిందంట, పెద్ద పెద్ద అరకిలో అరకిలో. అక్కడ కాదు, స్కూల్ ఉంటుంది చూసినావా, ఇటు అంతా పోవాలి.
ఆంధ్ర తెలంగాణ.
ఓకే అన్న.
ఓకే, బోని వీటితోటి అయింది.
అంటే మళ్ళీ నీళ్ళు తగ్గితే ఏమన్నా వర్కౌట్ అవుతుంది.
లేదా?
నువ్వు కాదు లేట్ చేసినా కూడా
మురక మురక
చాలి. ఏ ఏ ఏ తల్లి ఇంత సన్న కాలానికి ఇది బౌడు గ్రేడే.
పొలం పడ్డాయి.
నా సంవత్సరం నీకు ఇచ్చిన నా సంవత్సరం
నువ్వు కృష్ణాకి ఎందుకు పోతావు? ఈడ పట్టు paperlu అంటుంది.
పోయేస్తాను
పోయి పోయిరా
గుంజ.
వదిలేసి
పోయి చాలి. ఇది ఆగ చూసిందారు ఇది. దాంట్లో అయితే పోద్దట్టుందిగా సంచిలో.
పోతాను.
ఎన్ని గంటల తీసిరు వల?
ఏదో నా సంచిలో అయితే పొక్క ఇది అలా నుంచి పాము పోయాడు పూజ.
పడకుండా ఎట్లా తీసిరా బయటికి?
రెండు కిలోల రెండు కిలోల మూడు కిలోలు వస్తుంది. సత్య తల్లితో కుమ్మరిచ్చా. ఈ అదేనా ఈ
ఉంటావా తెలంగాణ? నువ్వు చేపలు పట్టు, చేపలు ఏం పడతావు?
నీ తల్లి బురకలు మాత్రం భలే తెల్లగున్నాయి. ఆరి
మనం చెప్తున్నాం.
అవి పెయింట్ వేసుకున్నాయి,
ఈ చూస్తాకు బురకలు లెక్కలు మొత్తం గైడ బురకలు ఎక్కున్నాయి.
తెల్ల పెయింట్ తెల్ల పెయింట్ వేసుకొని ఉన్నాయి.
నిన్న కొద్దిగా గద్దె చేపలు దొరుకు.
అదే నేను వస్తే నేను బాగా చేపలు తెచ్చుకుందరు తిందరు.
తల్లి పక్క బాపరేరా అది.
మన గడువు
రే ఇట్రా
నువ్వు గడ మీకు రా, నువ్వు అక్కడెక్కడ పోయినావు ఆరేసినట్టు.
అయితే కానీ అది దీపం కంటి దీపం.
ఏంద్రా
పోయింది పోయింది పోయి పోయి వచ్చింది. అవి
ఇది పదహారు రూపాయలు కట్టపడి కూడా ఆపితే భయ్యా.
అమ్మా దాన్ని లేపకు లేపకు, పని చేయి.
ఏ ఇటు తీసుకురా, ఇటు తీసుకురా. లేపు లేపు.
నీ గాలం తీ బాబాయ్,
ఆగా ఆగా ఆగే ఆగే ఆగే.
చిన్న గిట్ల ఇటు తీసుకురా.
ఇది తీసుకురా.
చిన్న కొస గుంజుకుంది, లేపకు చిన్నగా.
ఓ కథ
ఎంతగానో ఉన్నాయి.
ఊసిపోతే
అది ఆగుతానా?
లేపకే మొత్తం.
కొంచెం ఆట దీన్ని ఆట ఆడుకుంటూ కొంచెం
ఈ అబ్బతో ఇచ్చిన కాదే పెడ తట్టునట్టుంది అది.
ఎక్కడ పెంట తట్టగాని
ఏ తను ఫస్ట్ రవ్వే అనుకున్నాను. ఓ కొట్టు
లేదు ఇప్పుడే మన డబ్బేసి
అదే డబ్బేసి
ఓ బాబాయ్కి ఏదో పడుతుంది, తగిలింది. ఓ నా ఓ పెద్దది.
ఏంటి మా ఇది?
ఊరారు కాదురా, సన్న కాలం ఉంటుందా ఇది?
చిన్నది మా
కిలో రెండు కిలోన్నర ఉంటుంది.
ఓర నాయన తక్కువ దొరలేదు. సైడ్ నుంచి ఉంది మా
ఏ పట్టు
ఇంత దొడ్డింది ఇది ఫస్ట్ టైం అసలు ఇది.
మంచి టైం కూడా.
ఇగో ఇగో
ఓ అమ్మ
అయ్యేందుకు బాబాయ్
పో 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 ఇది మా పో పో పట్టుకో
కూర్చుకుంటుంది కూర్చుకుంటుంది.
అయితే సెలవులలో ఈ ఏళ్ళు
పో పో
పోతాయి.
పో పో
ఏ పోదు పోదు.
దాన్ని నోట్లే నోట్లే సపరేట్.
చిల్లర చెయ్యి
అబ్బా పైకి
బాబా.
ఈ సన్న గాలం ఆగాలంటే
ఏది?
నాకు నా లెక్క తీయాలి
వేరే లెవెల్ ఇది అసలు.
అదే
అది దాంట్లో వేస్తా.
వా
నన్ను కూర్చోవు
బీభత్సంగా ఉంది అది.
ఓ సంచి
నిన్నింది ఇంటికాడ పోసినా పోరి.
మంచి
మనకు ఆ సైజు పడదు.
జనరల్గా ఆరి గీ గాలానికి ఇంత పుట్టడానికి ఆ బురకకు మన కూర ఇట్లా కుతుకుతానే వంతున్నట్టుంది. లేకపోతే ఏంది, మనం కట్టిన గాలం ఏంటంటే చిన్నది రొయ్యలు పడతా అని అది చిన్న గాలం కట్టుకొని వచ్చిన ఓ దానికి పడ్డది అది దాదాపు కేజీన్నర ఉంటుంది అది.
ఇది ఇది
ఇది పాపిరారా
ముడియమ్మ
ఇంతకుముందే అది
ఈ చలి కథకున్నా. ఇది ఇది పాపిరారా అని నాకు తెత్తనే ఉండే. వామ్మ దీన్ని ఎట్ట పట్టాలరు?
సంచి తొడుగు మంచిగా పోతే అంత తలకాయ పెట్టాను. అది కూడా పోయి అక్కడ
అలా వస్తుంది. రికార్డ్ అయితే అవుతుంది మా కొంచెం రికార్డ్ అవుతుందా కావట్లేదు.
నడి మధ్యన పట్టు
ఏకే చూడే ఊయి తల్లి తీ తిప్పుడుకున్నా మరే.
అవుతుంది.
అయితే
ఏక గీ ఏక ఇది ఎలా ఎడల పని ఏక తొందరగానే ఇది ఉడి తిప్పుతుంది నన్ను.
రావాలి.
వచ్చింది నువ్వే చూస్తలేవు.
ఊరి అమ్మని
ఎంత లాభాన్ని పడతాం
అట్ట కాదురా, ఇక మింగి పంతనేంద్రి.
అవి అంతే,
ఇంతకుముందు అట్లా కాదేగా మరి.
లోతు ఎక్కువైంది అది.
చెప్పరా దానికి ఏం రాది.
ఫస్ట్ పడడానికి ఇక్కడ నల్లగా కనిపించాగా మొత్తం.
ఆ సుక్క బురకలు గాలం చిన్నగా ఉంటారు, డొక్కల దానికా మింగుతాయి. ఈ తలిగా తీత్తనప్పుడు దాన్ని ఏ లేదు, ఆపరేషన్ చేసి తీయాల్సి వస్తుంది.
ఊరి ఏమైంది?
డబ్బులు పోయినావా?
ఇటు బయట గుంజు బాబాయ్.
అటుకుంది
ఇది అట్లా పట్టుకొని ఉంచు, ఇక అదే వెళ్తుంది.
అదే బయటకు వెళ్తా.
పని ముద్దుకుందా అది? ఈ టెక్నిక్ తర్వాత అప్పటి నుంచి కూర్చున్నా. అమ్మ
తప్పును అనుకుంటానే. ఇగో
ఎర్రైతుంది
ఎస్
రెండు సార్లు గుంజింది.
సంచి పట్టే
నేను పోయిన పట్టుకొని ఒకటే దోలేస్తాను.
తల్లి పాము
చిన్నగే
ఏ ఏ తల్లి
చేతితో నడుస్తున్నాను.
యాంట వెంకటేష్ గారు పుట్టుకున గోడ మీద వేసిండు, పుట్టుకుని అనుకుని ఇద్దరు అందరు దానికే తరిగింది.
నేను రెండు బాటలు ఏంటిది?
అందరు ఆడిస్తారు దెబ్బగా.
మరి లేకపోతే
ఇంతసేపు పని చేసుకొని కూర్చోరు.
ఏం చెప్తాం మరి, ఏదో ఉపాయం
ఓ ఏ తీసి దాన్ని నోట్లో పెట్టు పోయి ఆ గోడలల్లో పామునగా చేయనుకుంటుంది.
ఏం చేస్తానో కల.
వచ్చింది.
చేసిండి.
ఏ ఇవన్నీ నాయే, నేను చెప్పినా మీరు అన్ని పట్టారు.
నేను చెప్పిన ఫార్ములా
ఈ సబ్జెక్టు మాది.
ఏ నువ్వు కావాలని వేసినావు, ఏదో పుట్టుక్కుని వేసినావు.
నువ్వు
ఏ కావాలనే చేసిన.
ఏదో కొత్త ప్రయోగం
అటగా మీరు అందరు వచ్చారు. ఇప్పుడు
అంతసేపు మధ్యనేసి పట్టాం. మా వెంకటేష్ ఎట్నో రాళ్ళ మెడేసి ఒక్కదాన్ని గుంజిండు. వామ్మో ఈ యొక్క రాళ్ళ మెట్టు ఉన్నట్టున్నారు అన్ని చెప్పి ఆంధ్రం ఇటు తిరిగినాం. ప్లాన్ బి చాలా ఇటు తిరిగి నీ గుంజుడుకున్నావారు. ఏమో గుంజుడు
కలిసి వస్తాను నీకు అట్లా
లేచి మళ్ళీ ఆడబెట్టి మరి అన్ని అలా పోవచ్చు. నీ నీ మూసి తలుతుంది మరి అసలు
మరి
పండదాడ వదిలిపెట్టి సాగపడతా, పండదాడు ఎక్కేది వదిలిపెట్టి సాగపడతా.
చెప్పాలా వీడియోలో కూడా మా మామ
తిన్నది
పడతాడు వదిలేసి.
వరాలు చెప్తాను అన్నాడు, ఎవడు చెప్పు చెప్తాను నేను.
పొరాలు చెప్తాను, జ్వరం వచ్చిందన్న.
మా ఏకైక పండుదల కళ్ళు బ్రహ్మాండంగా అవుతుంది. అగో అయ్యో వదిలిపెట్టి కూడా చేపలు పడతాను చూడు. మళ్ళాగా నాకు జ్వరం వచ్చింది నా తాళ్ళు ఎక్కని మళ్ళీ ఇంటికి ఫోన్ చేసిండు చూడు వేరేటోళ్ళకి మళ్ళీ. Right okay right చలో సంచి ఖాళీ చేపలకు.
right, యుద్ధ వీరులు సంచి
మేడకేసుకోరి.
మెడకి ఏ మామూలు
పొత్తుల సంసారం.
దేని వా దేని దేని దానికే వేసినాం పోయినా.
మనిషిని మనిషిని పట్టిరు.
ఆలోచన.
రైట్
ఓహోహోహో నాయన, వేరే లెవెల్ అయితే.
ఓ పాములు యాక దగ్గర రాని. అది పాములు అయ్యి అయ్యి అటు పెట్టు కూడా పెట్టు.
వా వా వా,
ఓ
పెద్ద బూరు కదా, హైలైట్ పడ్డే లైఫ్లో ఫస్ట్ టైం.
ఈ అవ్వ పాములు రొయ్యలు పడదామని వచ్చి ఇతను ఈ బయట
ఇంతవరకు ఎప్పుడు పట్టలే. ఈ పట్టిన ఈ అయ్యి ఈ భలే సైజు ఉన్నాయి ఇవి అయితే.
అమ్మ సాపలకు
వేరే లెవెల్. పాములకు
పటన అయితే బయటం కానీ కొంచెమనే తినుడు, ఎక్కువ అవసరం లేదు.
ఎక్కువ అవసరం లేదు,
అబ్బా
పడతా అంటే సంబరం అంతే.
చాలు అవి తీసుకొని అనుకోరా. ఆరి బత్త దేవతలే ఇవాళ వేసుకోర్రా.
అబురుకొండ మీరు.
మాకు రొయ్యలేగా అని చెప్పి.
మరేమో ఆరి
ఇది
చాలు. Okay okay right.